హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ ఎవరు తీసిన గోతిలో వారే. పూర్వం రంగయ్య అనే వ్యక్తి ఉండేవాడు. ఆయనకు తన ఇంటి పక్కనే ఓ హోటల్ ఉండేది. దానిలో పనిచేయడానికి రవి, గోపి అనే ఇద్దరు యువకులను నియమించుకున్నాడు. వాళ్ళు రంగయ్య ఇంట్లోనే ఉండేవారు. తెల్లవారుజామున కోడి కూయగానే వారిని హోటల్కు పంపి పనులు పురమాయించేవాడు. రవికి గోపికి అంత పొద్దున్నే లేవడం నచ్చలేదు. అందుకే ఓ రోజు ఎవరూ చూడకుండా కోడిపుంజును పట్టుకెళ్ళి పక్క ఊర్లో అమ్మేసి వచ్చారు. యజమానితో మాత్రం దాన్ని ఎవరో ఎత్తుకుపోయారని అబద్ధం చెప్పారు. పాపం రంగయ్య వారిద్దరూ చెప్పింది నిజమే అని అనుకున్నాడు. మరుసటి రోజు కోడికూత లేకపోవడం వల్ల బారెడు పొద్దెక్కాక రంగయ్యకు మెలకువ వచ్చింది. వెంటనే రవిని గోపిని నిద్రలేపి పనిలోకి పంపాడు. కంటి నిండా నిద్ర దొరికినందుకు రవి, గోపి తెగ ఆనందపడ్డారు. ఆ రోజు వ్యాపారం సరిగా సాగనందుకు రంగయ్య మాత్రం చాలా బాధపడ్డాడు. మరుసటి రోజు రంగయ్యకు అర్ధరాత్రే మెలకువ వచ్చింది. రవిని గోపిని అప్పుడే నిద్రలేపి హోటల్ పనులు అప్పజెప్పాడు. ఇలా ఓ వారం గడిచింది. పాపం ప్రతిరోజు అర్ధరాత్రే నిద్రలేవడం వల్ల వాళ్ళిద్దరికీ చాలా ఇబ్బంది అనిపించింది. అందుకే రంగయ్యతో, అయ్యా, మనం మరో కోడి పుంజును కొనుక్కుందాం, అప్పుడు అది పొద్దున్నే మనల్ని నిద్రలేపుతుంది అన్నారు. ఆ ఎందుకు, డబ్బులు దండగా, దాన్ని ఎవరో ఒకరు ఎత్తుకొని పోతారు. అయినా నాకు బాగానే మెలకువ వస్తుంది కదా, మిమ్మల్ని ఇద్దరినీ నేను నిద్రలేపుతానులే ఇకపై అని రంగయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రవి, గోపి ఇద్దరూ తలలు పట్టుకొని ఎవరు తీసిన గోతిలో వారే పడటం అంటే ఇదేనేమో అనుకుని బాధపడ్డారు. ఇక చేసేదేమీ లేక చేసిన పనికి ప్రతిఫలం అనుభవిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.